ఇండిగో రద్దు చేసే అవకాశాలు కూడా ఉండొచ్చు. అంటే సెంట్రల్ గవర్నమెంట్ ప్రత్యామ్నాయం ఏర్పాటు చేసుకుంటున్నారు. ఈ రైలు ఏదైతే మనకి ఇండిగో సంస్థ సంబంధించిన 60% ఈ యొక్క ఇండిగో విమాన సంస్థలోనే 60% వీళ్ళకి షేరింగ్ ఉండడం వల్ల ఏమవుతుందంటే సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చిన ఏ పాలసీని కూడా వీళ్ళు రెస్పెక్ట్ చేయట్లేదు, ఆ పాలసీని ఫాలో అవ్వట్లేదు. కాబట్టి ఇండిగో సంస్థను రద్దు చేస్తారంటే రద్దు చేయట్లేదు. ఇప్పుడు ఆల్రెడీ ఇండిగో సంస్థ మీద ఎంక్వైరీ కండక్ట్ చేస్తున్నారు. 10% వాళ్ళకున్న షేర్ని కట్ చేశారు, ఇతర వ్యక్తులకి ఇస్తున్నారని చెప్పి ఈరోజు ఆ పార్లమెంట్లో రామ్మోహన్ నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పారు. ఈ 10% కాస్త ఇంకో 15%, 20% కనుక ఇంకో ఇద్దరు ముగ్గురికి ఇవ్వాలని చెప్పి కూడా ఆయన రామ్మోహన్ నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్తారు. అంటే ఒకే సంస్థలో ఎక్కువ శాతం యాజమాన్యం, గత 3 రోజుల నుంచి కూడా అదే చెప్తాను, ఒకే సంస్థలో ఒకే రకమైన వ్యాపార రంగంలో ఒకరిదే ఎక్కువ 60% వాటా కనుక ఉన్నట్లయితే మాత్రం ఖచ్చితంగా అది మైనస్ అవుతుంది, అది సిండికేట్ వ్యవస్థ అవుతుంది, అది రాజకీయ వ్యవస్థలైనా వ్యాపార వ్యవస్థలైనా సరే ఒకటే ఉంటుంది. కాబట్టి ఈ వ్యవస్థని ఒకరి చేతిలోనే ఆధిపత్యం ఉండకూడదు అనేది ఇక ప్రధాన అంశం. ఆ అంశాన్ని ఈరోజు రామ్మోహన్ రెడ్డి గారు ఫాలో అవుతున్నారు. ఖచ్చితంగా ఇద్దరు ముగ్గురికి ఈ ఇండిగో సంస్థలో ఉన్న 60% ఏదైతే భాగం ఉందో దీన్ని డివైడ్ చేసే అవకాశం ఉంటాయి. ఈరోజు 10% ఇచ్చారు, రేపు 15% ఇంకోరికి ఇవ్వచ్చు, ఇంకో 10% కూడా ఇంకోరికి ఇవ్వచ్చు. అప్పుడు పూర్తిగా ఇండిగో సంస్థకి కేవలం 20% మాత్రమే మిగిలే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ అంశం అలా తిరుగుతూ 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 మన రామ్మోహన్ నాయుడు గారు రాజీనామా చేయమని ఇంకో టాపిక్ తీసుకొచ్చారు. అంటే ఇక్కడ ప్రధాన అంశం ఏంటంటే రామ్మోహన్ నాయుడు రాజీనామాకి ఇండిగో సంస్థకి సంబంధం ఏంటి? ఇండిగో యాజమాన్యం చేసిన పొరపాటు ఉంది, ఇండిగో యాజమాన్యం పూర్తిగా లోపం ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చిన ఏ పాలసీని కూడా ఇండిగో యాజమాన్యం సరిగ్గా దాన్ని పట్టించుకోలేదు. అదేవిధంగా మనకి ఎవరైతే మనకి పాసింజర్లు ఉంటారో ఆ పాసింజర్లు కూడా నేను చాలా సఫర్ అవుతున్నారు. రాజీనామా అంటే రామ్మోహన్ నాయుడు గారు కేవలం తెలుగు వాళ్ళు కాబట్టి రాజీనామా చేయమని డిమాండ్ చేస్తారు. అదే ఇంకో వ్యక్తి అయితే, ఏ కేరళకు చెందిన వ్యక్తి అయితే, ఏ తమిళనాడు చెందిన వ్యక్తి అయితే అంత ధైర్యంగా మీరు అడగలుగుతారా? అంటే తెలుగు వాళ్ళు జాతీయ స్థాయిలో ఎప్పుడైతే తెలుగు వాళ్ళు జాతీయ స్థాయిలో ఈరోజు అంటే కూటమి వచ్చిన తర్వాత జాతీయ స్థాయిలో తెలుగు వాళ్ళు ఎప్పుడైతే ఆధిపత్యాన్ని, అంటే తెలుగు వాళ్ళు ఇంత రాజకీయ ప్రాధాన్యత సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ దాంట్లో మినిస్ట్రీ ఉందో ఈ వాతావరణాన్ని మిగతా ఇతర రాష్ట్రం వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. సో అందుకే చిన్న విషయాన్ని కూడా, ఇది పెద్ద విషయమే నేను కాదంటలేదు, కానీ రామ్మోహన్ నాయుడు గారి రాజీనామాకి దీనికి 80% సంబంధం లేదు. గతంలో అనేక రైలు ప్రమాదాలు జరిగాయి, అప్పుడు ఏ రైల్వే శాఖ మంత్రి కూడా రాజీనామా చేయలేదు. ఇక్కడ ప్రమాదాలు ఏమీ జరగలేదు, కానీ ఇక్కడ పాసింజర్లు నష్టపోయారు, పాసింజర్లు తీవ్రంగా నష్టం కలిగింది. ఈరోజు కూడా 360 కోట్లు ఎంతో పాసింజర్లకి సెంట్రల్ గవర్నమెంట్ అంటే ఇది ఇండిగో సంస్థ నుంచి ఇప్పించారు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు. సో ఇంకా వేగంగా ఆల్రెడీ వాళ్ళు ఎంక్వైరీ కూడా కండక్ట్ చేశారు డీజీసీఏ ద్వారా. ఈ డీజీసీఏ కూడా ఎంక్వైరీ చేశారు. పూర్తిగా ఇండిగో యాజమాన్యం లోపం ఉందని చెప్తున్నారు. ఇండిగో యాజమాన్యం మీద అంటే ఏ యొక్క పాలసీని, సెంట్రల్ గవర్నమెంట్ గైడెన్స్ని ఇండిగో యాజమాన్యం సరిగ్గా పాటించట్లేదని ఈ విమాన నియంత్రణ సంస్థ ఏదైతే ఉందో ఆ సంస్థ ఎంక్వైరీ చేసింది. ఆ సంస్థ ఈరోజు నిన్న షోకాజ్ నోటీస్ కూడా ఇచ్చింది. ఖచ్చితంగా ఇండిగో సంస్థ మీద కఠినంగా సెంట్రల్ గవర్నమెంట్ చర్యలు తీసుకునే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. సో ఈ ఇండిగో సంస్థ ఏదైతే ఈ ప్యాసింజర్ల పట్ల వ్యవహరించిన విధానం, బ్యాగులు కూడా ఎవరైతే ప్యాసింజర్లకు సంబంధించిన బ్యాగులు ఉన్నాయో ఆ బ్యాగులు పోయాయని చెప్పి కంప్లైంట్ ఇస్తే కూడా ఆ ఇండిగో యాజమాన్యం ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళు నవ్వుతున్నారు అనేది కూడా ఇక్కడ ప్రధాన అంశం. అంటే ఒక ప్యాసింజర్ల పట్ల మీరు ఎంత క్రూరంగా, ఎంత అవమానకరంగా మీరు వ్యవహరిస్తారని చెప్పి ఎవరు అనుకోలేదు. కాబట్టి ఇండిగో యాజమాన్యం పూర్తిగా అటు సెంట్రల్ గవర్నమెంట్ గైడెన్స్ని వ్యతిరేకిస్తుంది, ఇక్కడ ప్యాసింజర్లు కూడా గౌరవించట్లేదు అన్న భావన మాత్రం అందరికీ కలిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఇండిగో యాజమాన్యం మీద సెంట్రల్ గవర్నమెంట్ ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకునే అవకాశం ఉంది. అవసరమైతే సెంట్రల్ గవర్నమెంట్ ప్రత్యామ్నాయం ఏర్పాటు చేసుకున్న తర్వాత ఇండిగో సంస్థని రద్దు చేసే అవకాశాలు కూడా ఉండొచ్చు. అంటే రద్దు చేస్తాను నేను అనట్లేదు, అలాంటి అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు పొరపాటు చేసి కూడా ఇక్కడ ప్యాసింజర్ల దగ్గర కూడా వాళ్ళు అంటే సానుభూతిగా వ్యవహరించడం లేదు, అటు సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర కూడా వాళ్ళు సానుభూతిగా వ్యవహరించడం లేదు. వాళ్ళు ఇంకా వాళ్ళు ఏదో ఆధిపత్యాన్ని కొనసాగిస్తాము అన్నట్టుగానే వాళ్ళ వైఖరి ఉంది. సో పొరపాటు జరిగినప్పుడు సరిదిద్దుకోవాలి, ప్యాసింజర్లు కూడా ఎక్స్క్యూజ్ చేయమని అడగాలి, ప్యాసింజర్లకు కల్పించిన స్పెషాలిటీస్ కల్పించాలి. ఆ వాతావరణం ఏమీ లేకుండా కేవలం ఈయన రాజీనామా చేయమని చెప్పి డిమాండ్ చేయడం అనేది సరైన విధానం కాదు. ఈ యొక్క అంశం మీద, ఇదే టాపిక్ మీద నేషనల్ మీడియా టీడీపీ అంటే టీడీపీ సభ్యులు నేషనల్ మీడియాకి చర్చ కార్యక్రమంలోకి వెళ్ళారు. అక్కడ ఆయన ఎవరైతే మనకి యాంకర్ ఉంటారో ఆయన అడిగిన ప్రధానమైన ప్రశ్న ఏంటంటే, ఈ అంశం మీద మీ వైఖరి ఏంటంటే ఆల్రెడీ లోకేష్ గారు సమీక్షిస్తున్నారు అని చెప్పారు. రిపబ్లిక్ టీవీలో జరిగిన కార్యక్రమంలో లోకేష్ గారు చర్చిస్తున్నారని చెప్పి, పర్యవేక్షిస్తున్నారని చెప్పి చెప్పారు. లోకేష్ గారు పర్యవేక్షించడం ఏంటి? లోకేష్ గారు ఏమైనా సెంట్రల్ గవర్నమెంట్ మినిస్టరా? లోకేష్కి ఇండిగో సంస్థకి సంబంధం ఏంటి అని చెప్పి ఆయన ఒకసారి రెండుసార్లు కంటిన్యూషన్గా టీడీపీ సంబంధించిన వ్యక్తి మీద పూర్తిగా కంటిన్యూషన్గా టార్గెట్ చేసి మాట్లాడడం జరిగింది. సో ఇక్కడ నుంచి మొదలైన చర్చ గత 4-5 రోజుల నుంచి కూడా national media versus TDP, national media versus Lokesh, national media versus Rammohan Naidu, ఇదే వాతావరణం 3 రోజుల నుంచి, గత 4 రోజుల నుంచి జరుగుతుంది. ఇప్పుడు ఇండిగో యాజమాన్యం జరిగిన పొరపాటుని ఖచ్చితంగా వీళ్ళు ఏం చేస్తున్నారు, లోకేష్ గారు కూడా ఈ విశాఖపట్నం ఉన్న ప్యాసింజర్ల అంశం మీద పర్యవేక్షిస్తున్నారని చెప్పుకోవచ్చు. అలా కాకుండా ఈ ఇండిగో సంబంధించిన అంశం మీద లోకేష్ గారు పర్యవేక్షిస్తున్నారని చెప్పారు. అప్పుడు అంటే ఒక పదాన్ని ముందుగా ఒక పదాన్ని వెనకగా వీళ్ళు వాడినప్పుడు దాన్ని వాళ్ళు క్యాచప్ చేసి ఈ రకంగా టీడీపీ వాళ్ళ మీద ఫుల్గా టార్గెట్ చేశారు. ఖచ్చితంగా అంటే మనం నేషనల్ మీడియాకి వెళ్ళి ఏ మీడియా, నేషనల్ మీడియా అని లేదు, యూట్యూబ్ ఛానల్ లేదు, ఏ మీడియా ముందు మాట్లాడినా సరే మనం ఒక పార్టీ తరఫున మనం అడుగుతున్నప్పుడు, పార్టీ తరఫున మనం మాట్లాడుతున్నప్పుడు ఈ ఇండిగో సంబంధించిన అంశం ఎంత దేశవ్యాప్తంగా కుదిపేస్తుంది, పార్లమెంట్లో కూడా కుదిపేస్తుంది. 2-3 రోజుల నుంచి పార్లమెంట్లో ఇదే ఇండిగో యాజమాన్యం మీదే పార్లమెంట్ చర్చ మొత్తం నడుస్తుంది. ఎంత పెద్ద చర్చ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఒక నేషనల్ మీడియాతో మాట్లాడేటప్పుడు కొంచెం స్పష్టతగా, కొంచెం క్లారిఫైడ్గా, కొంచెం ప్రిపేర్డ్గా వెళ్ళుంటే బాగుండేది. అలా వెళ్ళకుండా ఏదో మన ఛానల్లో మన వాళ్ళతో మాట్లాడంటే డిబేట్కి వెళ్ళడం వల్ల ఏమైందంటే వాళ్ళు దాన్ని క్యాచప్ చేసుకున్నారు. అదేవిధంగా ఈ యొక్క republic day TV channel BJP వాళ్ళతో ఉంది అన్న వర్షన్ కూడా టీడీపీ వాళ్ళు చెప్తున్నారు రాత్రి సోషల్ మీడియాలో. అంటే బీజేపీ వాళ్ళే రామ్మోహన్ నాయుడు గారిని టార్గెట్ చేశారు, బీజేపీ వాళ్ళే మరి లోకేష్ గారిని టార్గెట్ చేశారు అన్న వర్షన్ కూడా టీడీపీ సంబంధించిన సోషల్ మీడియా ప్రధానంగా మళ్ళీ ఇంకో కొత్త చర్చను తీసుకొచ్చారు. అంటే బీజేపీ టీడీపీ అని విడిపోవాలని ఒక ప్రయత్నం జరుగుతుంది అన్నది ఒక వాతావరణం కూడా తీసుకొస్తున్నారు. అంటే నాకేమనిపించింది అంటే జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరులో చాలా కాలం